అనకాపల్లి జిల్లా సబ్బవరం పరిధిలోని లారీలో పెద్ద ఎత్తున అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పక్కా సమాచారంతో పట్టుకోవడం జరిగిందని జిల్లా దీపికా పటేల్ సోమవారం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె పేర్కొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ఒరిస్సా మల్కాన్గిరి జిల్లా చిత్రకొండ ప్రాంతం నుంచి వాహనంలో అక్రమంగా గంజాయి తరలిస్తున్నారని పక్కా సమాచారం అందడంతో సబ్బవరం పరిధిలో తమ పోలీసులు మాటు వేసి గంజాయి లారీని పట్టుకోవడం జరిగిందన్నారు. వాహన తనిఖీల్లో లారీ క్యాబిన్ పై భాగంలో ప్రత్యేకంగా అమర్చిన బాక్స్లో మొత్తం 456 గంజాయి ప్యాకెట్లను గుర్తించి 912 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు 55 లక్షలు ఉంటుందన్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 4 సెల్ ఫోన్లు, 15,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ ఘటనపై మరింత లోతుగా దర్యాప్తు చేపట్టి గంజాయి మూలాలకు సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేయడం జరుగుతుందన్నారు.
సో నిన్న స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మేరకు సబ్బవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 912 కేజెస్ గాంజా పట్టుకుంటాం జరిగింది. ఇది 456 ప్యాకెట్స్లో ప్యాక్ చేసి ఉంది. సో ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ట్రక్ని పట్టుకొని ఈ ట్రక్లో ఒక స్పెషల్ క్యాబిన్ పెట్టారు. ఏదైతే దేంట్లో అయితే కన్సీల్ చేసి గాంజా హైడ్ చేశారో అది మన డ్రైవర్ క్యాబిన్లో ఒక బాక్స్ లాంటి స్పెషల్ క్యాబిన్ చేశారు. దేంట్లో అయితే ఈ గాంజా ప్యాకెట్స్ దొరికినాయో ఇప్పటికి మనం ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేశాము. డ్రైవర్ ఇంకా డ్రైవర్తో పాటు ఉన్న హెల్పర్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. వీళ్ళని ఇంట్రోగేట్ చేసి మనం ఈ కేసులో ఫర్దర్ లింకేజెస్ ఎస్టాబ్లిష్ చేస్తాము. అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, అవన్నీ లింకేజెస్ కూడా ఫర్దర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర 4 సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం జరిగింది. టోటల్ 55 lakhs పైన worth property was seized in this case. ఇలాగే ఈ డిస్ట్రిక్ట్లో ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆపటానికి మనం ఒక యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా డిస్ట్రిక్ట్లో కాన్స్టిట్యూట్ చేస్తాము. ఈ టాస్క్ ఫోర్స్ కింద special anti narcotic beats serve చేస్తాం జరుగుతుంది డిస్ట్రిక్ట్లో. ఆ బీట్స్ వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఫర్దర్ మన డిస్ట్రిక్ట్లో ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిస్తానికి స్టెప్స్ తీసుకుంటారు. అట్లాగే ఏదైతే 2 నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ ద్వారా కూడా మనం టోల్ ప్లాజాస్ దగ్గర ఇంకా చెక్ పోస్ట్ దగ్గర ఈ నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ యూజ్ చేసి కూడా గాంజా.